హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం మామనార్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి ఆపోజిట్లో చైతన్య స్కూల్ రోడ్లో ఉన్నాం. ప్రస్తుతం ఈరోజు ఒక 57 ఉపకులాలకు సంబంధించిన ఒక మీటింగ్ జరగబోతుంది. అది 57 ఉపకులాల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు బైరా వెంకటేష్ గారు ఇక్కడికి రావడం జరిగింది. సార్ నమస్తే. సార్ చెప్పండి, 57 ఉపకులాలకు మీరు ఒక పెద్ద ఎత్తున పోరాటం తీసుకుంటున్నారు. అయితే ఈరోజు మామనార్ రావడానికి రీజన్ ఏంది? మామనార్కు సంబంధించి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ను ఒక సెలెక్షన్ చేస్తే మీరు ఈ డిస్ట్రిక్ట్ సంబంధించి ఫ్యూచర్లో కూడా మీకు ఫోర్సెస్గా ఒక ఉన్నాయంటే రాజకీయ నాయకులు కూడా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా ఒత్తిడి చేస్తే మనం బ్యాక్ స్టెప్ వేస్తారా, లేదంటే ఈ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అట్లా కంటిన్యూ కొనసాగిస్తారా?
ఇక్కడ ముఖ్యంగా దళితుల్లో ఉన్నటువంటి వెనుకబడ్డ కులాలను చైతన్యం తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇలా అన్ని జిల్లాల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం ఇలా సుప్రీంకోర్టు సంచలనాత్మకంగా ఇలా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా దళితుల్లో ఇప్పటి వరకు కూడా ఆ ఫలాలు పొందనటువంటి చాలా కులాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఇలా కోర్టు ద్వారా ఇలా ప్రపంచానికి అందరికీ కూడా తెలవడం జరిగింది. మేము కూడా ఇలా గత 10 సంవత్సరాలుగా మేము డిమాండ్ చేస్తూ కొట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, అయ్యా దళితులు అంటే మిగతా సమాజం నుంచి అగ్రవర్ణాల నుంచి దళితులు ఇలా అన్ని రంగాల్లో వివక్షను ఎదుర్కొంటా ఉన్నారు కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి ఈ దళితుల్లో కూడా దళితుల్లో ఇంకా అణగారినటువంటి దళితులు ఉన్నారనే విషయాన్ని ఇలా ప్రపంచం గుర్తించడం లేదు. మరి వర్గీకరణ ఫలాలు అందవలసింది అణగారిన అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ ఉపకులాలు ఎవరైతే ఉన్నారో మా మాలదాసరు కావచ్చు, మా మాదాస్ కురువ, మోచి, బైండ్ల, దొమ్మర, చిందు, డక్కలి, మా మాస్టిన్, మా హొలియదాసరి, మా కులాలు, మా బేడబుడగ జంగం, ఈ కులాలన్నీ కూడా దాదాపు ఒక 57 కులాలు ఇప్పటి వరకు కూడా గుర్తింపు రాలేదు. ఇలా ఏ అవకాశాలు తీసుకున్నా ఒక సర్పంచ్ స్థాయి నుంచి కూడా ఒక జిల్లా పరిషత్ స్థాయి వరకు కూడా ఎవరు కూడా ఇలా అవకాశాలు అందలేదు. ఇలా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఫలాలు అందరి దళితుల కోసం, అదేవిధంగా అందులో అట్టడుగు వర్గాలైనటువంటి వాళ్ళ కోసం ఇచ్చారు తప్పితే ఒకటి రెండు కులాలు కాదన్నటువంటి విషయాన్ని ఇలా మేము చెప్పదలుచుకున్నాము. ఇలా మా పోరాటం ఇలా దాదాపు అన్ని జిల్లాల్లో కూడా 33 జిల్లాల్లో మా కార్యవర్గ కమిటీలు అనేటివి ఉన్నాయి. దాన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి కూడా విస్తరించబోతా ఉన్నాం. ఇలా ఖచ్చితంగా గతం నుంచి కూడా చెప్తా ఉన్నాం, మా ఫలాలు మాకు దక్కకపోతే ఇలా అన్యాయానికి గురైనటువంటి వర్గాలకు ఇలా మళ్ళీ అన్యాయం చేయాలని చూస్తే మాత్రం ఇలా ఊరుకునే పరిస్థితిలో మా కులాలు లేవు. అందరం కూడా చైతన్యం అవుతున్నాము. ఇలా మేము విద్యలో వెనుకబడ్డాము, ఇలా రాజకీయ అవకాశాలు కూడా వెనుకబడ్డాం. కాబట్టి మా అవకాశాల కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
సార్ ఇంకొకటి, ఈ 59 ఉపకులాలు యాక్చువల్లీ రెండు మాలా మాదిగ రెండే తీసేస్తే 57 ఉపకులాలు అంటే గత ప్రభుత్వాల నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్సీలకు సంబంధించి అంటే మాలా మాదిగలు కార్పొరేషన్ కావచ్చు, రిజర్వేషన్ నుంచి కావచ్చు, పొలిటికల్గా సంబంధించిన రిజర్వేషన్ ఎంపీలు కావచ్చు కొంతమంది. అంటే మిగతా 57 కులాలకు ఇప్పటి వరకు వాళ్ళ జనాభా నిష్పత్తి ఎంత ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఆ నిష్పత్తి ప్రకారంగా వాళ్ళు నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీకి సంబంధించి లేకపోతే మున్సిపల్కి సంబంధించి వాళ్ళని ఏమన్నా మీరు కంటెస్ట్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా? దానికి ఏమైనా రిప్రజెంటేషన్ ఏమైనా గవర్నమెంట్ ఏమైనా సూచనలు ఏమైనా ఇచ్చే ఏమైనా ఆలోచన ఉందా?
డెఫినెట్ గా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 64 లక్షల జనాభా దళితులు ఉన్నది. మొత్తం 59 కులాలు, మీరన్న 59 కులాలు 64 లక్షల జనాభా ఉంటే ఇందులో మాదిగ కమ్యూనిటీకి సంబంధించి 29 లక్షల జనాభా 2011 జనాభా లెక్కల ప్రకారం ఉన్నది. మాలల జనాభా 14 లక్షల వరకు ఉంటే దాదాపు 15 లక్షల వరకు మా ఉపకులాల జనాభా ఉన్నది. అంటే ఈ రాష్ట్ర జనాభాలో దాదాపు 4.5% మా జనాభా ఉన్నది ప్రజెంట్. కాకపోతే ఇంకా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఇలా మేము మా సంఘాల ద్వారా, మా కులాల ద్వారా మేము ఇలా మేము గుర్తించడం జరిగింది. దాదాపు ఈ రాష్ట్రంలో 30 లక్షల జనాభాకు పైగా ఉపకులాల జనాభా ఉన్నది. కాకపోతే ఈ అన్ని కులాలు కూడా జిల్లాలలో ఒక జిల్లాలో ఉన్న కులం ఇంకో జిల్లాలో లేకపోవడం, సంచార జీవనం చేయడం, ఒక కొన్ని కులాలు కొన్ని జిల్లాలకే పరిమితం కావడం వల్ల ఇలా రాజకీయంగా మేము గుర్తింపు లేకపోయింది. ఇలా మాలమాదిగ కులాలు ప్రతి జిల్లాలో ఉండి వాళ్ళ సింగిల్ కాస్ట్ ఎక్కువ జనాభా ఉండడం వల్ల ఇలా రాజకీయ ప్రాతినిధ్యంలో కానీ వాళ్ళు ఇలా శాసించగలుగుతా ఉన్నారు. కానీ అల్టిమేట్ గా రాజకీయ నాయకులు ఇలా రాజ్యాంగం కూడా చెప్తున్నది ఏంటంటే అట్టడుగు వర్గాల ప్రజలను గుర్తించి వాళ్ళకి అవకాశం కల్పించడం అనేటువంటిది రాజ్యాంగం చెప్పిన విధానంలో. అదేవిధంగా ఇలా వాళ్ళ బాధ్యత కూడా అదే, పేదలను గుర్తించి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేటువంటిది. అందులో భాగంగానే మేము ఇలా అడుగుతా ఉన్నాం, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా కులాలకు ఇప్పటి వరకు గుర్తించిన కులాలకు కాకుండా ఇలా అట్టడుగున ఉన్నటువంటి కులాలకు, ఇలా మా డక్కలి సోదరులు ఉన్నారు, మా చిందు కళాకారులు ఉన్నారు, ఇలా మా ఈయన ఈ బుర్ర పట్టుకొని కిన్నెర పట్టుకొని తిరుగుతా ఉన్నాడు కొన్ని ఏళ్ళుగా, అట్లాంటి కళాకారులను గుర్తించాలి, వాళ్ళ కళను గుర్తించాలి, వాళ్ళ యొక్క చేతి వృత్తులను గుర్తించాలి, వాళ్ళకు కూడా ఇలా రాజ్యాంగ ఫలాలు అందించాలి, వాళ్ళు కూడా చట్టసభలకు పోవాలనేటువంటి ఉద్దేశం ఇలా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాకు అవకాశాలు కల్పించకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా ప్రభావం చూపిస్తుంది.
Thank you sir. ఇది ప్రజలారా, ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడు బైరా వెంకటేష్ ఏమంటారంటే రాబోయే కాలంలో కూడా భవిష్యత్తులో కూడా అన్ని రంగాలలో అంటే 57 ఉపకులాల కింది స్థాయిలో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ముందుకు తీసుకొని ప్రతి ఎలక్షన్లో కూడా పోటీ చేస్తాం. దాని విధంగా ప్రభుత్వాలు సహకరించకపోతే వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున ఎదురుదాడి చేసి మా సంఘాన్ని బలోపేతం చేస్తానని అంటున్నారు. నేను మీ నరసింహ లింగగల రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా. Thank you so much.